తెలంగాణలో జరుగుతున్న అద్భుతమైన విషయాలన్నింటినీ కూడా అందించే ప్రయత్నం అయితే చేస్తాం. రైట్, ఈరోజు ప్రధానంగా కూడా ఒక అంశం చాలా బాధ అనిపించింది. నిజంగా చెప్పాలంటే పల్లె కన్నీరు పెడుతుందో అని ఒక పాటలు పాడుకుంటాం చూడు, అలాంటి పరిస్థితి కనబడ్డది. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు, ఇగో ఇక్కడ కనబడుతున్నదా ఏం జరుగుతుంది? ఆశలు చిగురించేనా? నారాయణపేట జిల్లా మరికల్ మండలం ఎలిగడ్లలో పత్తి పంటకు బిందెలతో నీళ్లు పోస్తున్న రైతులు. వానలు ముందే మురిపించడంతో విత్తనాలు వేసిన రైతులు ఆ తర్వాత వరుణుడు ముఖం చాటేయడంతో ఇలా బిందెలతో విత్తనాలను తడుపుతూ కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేస్తుంది. ఇది ప్రతి ఏడాది కూడా, అంటే వర్షాలు సరిగ్గా పడని ప్రతి సంవత్సరం కూడా మనం ఎదుర్కొనే ఒక ప్రధానమైన అంశంగా చెప్పొచ్చు. ఎందుకంటే గ్రామాలలో పూర్తి స్థాయిలో వర్షాకాలం వచ్చిందంటే విత్తనాలను విత్తిన తర్వాత పూర్తి స్థాయిలో సకాలంలో వర్షాలు కురవకపోతే మాత్రం ఖచ్చితంగా కూడా ఆ రైతన్న బిందెలతోని లేదా హ్యాండ్ పంపులతోని లేదా ఇక వాళ్ళ దగ్గర ఉన్న సోర్స్ డ్రిప్స్ కానీ ఎట్లుంటే ఆ విధంగా కూడా పంటను కాపాడుకునే ప్రయత్నం చేస్తాడు రైతన్న. రైట్, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. వర్షాల కోసం రైతుల ఎదురుచూపులు, చినుకు లేక ముందుకు సాగని సాగు. 16 జిల్లాలో లోటు వర్షపాతం, వర్షాధార పంటల సాగుపై తీవ్ర ప్రభావం. జూన్లో కురవాల్సిన వాన మే నెలల్లోనే, ఆశించిన వర్షాలు లేక అన్నదాతల ఆందోళన. వర్షాల కోసం కోటి ఆశలతో ఎదురుచూస్తున్న రైతులకు ఎదురుచూపులు తప్పడం లేదు. జూన్ నెల గడుస్తున్నా ఇప్పటి వరకు సాగుకు అనుకూలమైన భారీ వర్షాలు పడకపోవడంతో రైతులలో ఆందోళన నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా 16 జిల్లాలలో లోటు వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ సంస్థ వెల్లడించింది. ఆశించిన స్థాయిలో వర్షాలు కురవకపోవడంతో సాగు పనులు ముందుకు సాగడం లేదు. ఈసారి ముందే మురిపించిన వానలు ఆ తర్వాత మాయమైన అన్నదాతను కలవర పెడుతుంది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ముఖ్యంగా కూడా 16 జిల్లాలలో లోటు వర్షపాతం సంస్థ వెల్లడించింది. వ్యవసాయం, అడవుల విస్తరణ అధికంగా ఉండే జిల్లాలలో కూడా లోటు వర్షపాతం అయితే నమోదైంది. దీంట్లో ప్రధానంగా ఆదిలాబాద్ కానీ, కొత్తగూడెం కానీ, భూపాలపల్లి, జగిత్యాల, కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, వరంగల్కు సంబంధించి ప్రధానంగా కూడా అత్యధికంగా కూడా లోటు వర్షపాతం అయితే నమోదైన పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు చూడొచ్చు. అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతన్నలు ఇంకా కూడా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు అనే ప్రధానమైన ఎపిసోడ్ అయితే కనబడ్డది. రైట్, ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురవకపోవడంతో రైతులు పడుతున్న ఇబ్బందులను మనం చూసాం. కానీ రేపు భవిష్యత్తులో ఇప్పటి వరకు చాలామంది నేతలు కూడా మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం ఈ ప్రాజెక్టులన్నీ కరువు కాలం వచ్చినప్పుడు వాటి విలువ తెలవబోతుంది అంటూ కూడా వ్యవసాయ శాఖకు సంబంధించిన నిపుణులు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికి తోటు మరో అంశం ఏంది అంటే,